సీనియర్ హీరోలంతా స్పీడ్ పెంచారు. చిరు, వెంకీ, నాగ్, బాలయ్య అంతా కథలు సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు. Nandamuri Balakrishna అయితే మరీను. ఓవైపు రాజకీయాలు, మరోవైపు సినిమా అంటూ ఆయన ఎప్పుడూ బిజీనే. ప్రస్తుతం ఆయన నూట పదకొండవ సినిమాపై ఫోకస్ చేశారు. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతుంది. అయితే ఈలోగా మరో కథను కూడా రెడీ చేసుకుని రెండింటినీ సమాంతరంగా పూర్తి చేయాలన్న ఆలోచన కూడా బాలయ్యకుంది. అందుకు తగిన కథల వేటలో కూడా ఆయన ఉన్నారు. ఈ మధ్య వారానికి రెండు మూడు కథలు వినడమే పనిగా పెట్టుకున్నారు బాలయ్య. ఆ మధ్య దండుపాల్యం ఫేమ్ శ్రీనివాసరాజు బాలయ్యను కలిసి ఓ కథ చెప్పారు. అనిల్ రావిపూడి బాలయ్య కాంబోలో మరో సినిమా పట్టాలెక్కాలి. అయితే వెంకీ సినిమా పూర్తయిన తరువాతే ఈ ప్రాజెక్టుపై దృష్టి పెడతారు అనిల్ రావిపూడి. మాస్ కమర్షియల్ దర్శకుడుగా పేరు తెచ్చుకున్న హరీష్ శంకర్ సైతం బాలయ్యకు ఓ కథ వినిపించారట. అది బాలయ్యకు కూడా నచ్చిందని టాక్. అన్నీ కుదిరితే బాలయ్య చేసే నూట పన్నెండవ సినిమా ఇదే కావచ్చు. సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ ఈ చిత్రాన్ని రూపొందించే అవకాశం ఉంది. క్రిష్ ఇదివరకే బాలయ్యకు ఓ కథ చెప్పారు. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కి అది సీక్వెల్. అయితే ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆదిత్య ట్రిపుల్ నైన్ ని భుజాలపై వేసుకునే దర్శకుడు కూడా బాలయ్యకు ఇప్పుడు అవసరం. అందుకోసం ఆయన వేట కొనసాగిస్తూనే ఉన్నారు.